ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ట్రైలర్ నేను రెండు రోజుల ముందరే చూశాను. ఆ, అశ్విన్ గ్రౌండ్లో చూపించాడు. డైరెక్టర్ అప్సర్ గారికి, ఆ, మహేశ్వర్ రెడ్డి గారికి, దిగంగన గారికి అండ్ కెమెరామ్యాన్ కెమెరామ్యాన్ గారికి, శివేంద్ర గారు కెమెరామ్యాన్ అండ్ వీడు అశ్విన్కి బెస్ట్ విషెస్. <laughs> అంటే టాలెంట్ మాత్రం ఉంటే సరిపోదు, టాలెంట్తో పాటు ఒక కసి ఉండాలి. అది వెరీ వెరీ ఇంపార్టెంట్. అందరూ చాలామంది టాలెంటెడ్ యాక్టర్స్ ఉంటారు, కంపోజర్స్ ఉంటారు, కెమెరామ్యాన్స్ ఉంటారు, బట్ ఆ ఒక కసి ఉంటేనే అది will achieve the point. వీడికి అసలు ఆ కసి ఒళ్ళంతా ఉంది. ఆ, కసిగాడు సింగ్ సింగ్ సింగిల్ కొట్టి ఇవ్వరా నేను ఆడతాను రా బ్యాటింగ్ అంటే ఎవడే ఆడే కొట్టాలి, ఆడే గెలవాలి, విన్నింగ్ షాట్ వాడే కొట్టాలి అని వాడికి అసలు ఆ పంతం అది అది అన్న దగ్గర నుంచి వచ్చిందా లేకపోతే వాడికి ఎలా పుట్టినప్పటి నుంచి ఉందా. All I wish only one thing for Ashwin is ఆడు బాల్ ఎలా బాడతాడో బాక్స్ ఆఫీస్ని కూడా అలా బాదాలి అది. So I wish him all the very best because చాలా మంచివాడు, చాలా వెరీ ప్యూర్ ఫెలో. అందుకే వాడి కోసం పొద్దున ఇలా పడి భాష పొద్దు నుంచి ఇరవై కాళ్ళు చేసినాను, ఇంకొక కాల్ చేసింటే బ్లాక్ చేసేవాడిని. సావదొబ్బాడు పొద్దున్న నుంచి రా రా బయలుదేరావు బయలుదేరావు అని. సరే ఓకే, వెరీ హ్యాపీ because ఈ సినిమా కంపోజర్ ఫేమస్, మాకు వెరీ లెజెండరీ కీబోర్డ్ ప్లేయర్ ఉన్నారు చిన్న గారు అని వాళ్ళ అబ్బాయి, వెరీ బడ్డింగ్ కంపోజర్, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండింది తన వర్క్. ముందర సాంగ్ కూడా నేను ఒక సాంగ్ లాంచ్ చేశాను, చాలా ఫెంటాస్టిక్గా ప్రోగ్రామ్ చేశాడు, చాలా కొత్తగా ప్రజెంట్ చేశాడు. శివుడు అంటే అది ఒక ఫీలింగ్ అండి, అది అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, మనం ఏం చేయలేదు, ఆ శివుడు చేపిస్తాడు. So that will work. అఖండ నేను ఏదో చేశాను నేను చెప్పలేదు, నేను I prayed very hard for Shiva, he made made it happen అంతే. అది మళ్ళీ చేస్తామో తెలియదు, సో మళ్ళీ చేస్తున్నా అది ఒక ప్రేయర్ వల్లే అవుతుంది. సో ఇది మన కష్టం కాదు, అందరిది. అంటే దేవుడిని నమ్మారు, సో డెఫినెట్గా గెలుస్తారు. సో వీడి బర్త్డే రోజున ఈ పాట ఈ సినిమా రిలీజ్ అవుతుంది ఆగస్ట్ ఫస్ట్. సో అసలు అసలు ఎంత డీపర్గా లాస్ట్ ఫిఫ్టీన్ డేస్గా వీడు పడే కష్టం నేను చూస్తున్నాను. మ్యాచ్ వీడు బోల్డే అవ్వడు జనరల్గా, వెరీ రేర్గా బోల్డ్ క్యాచ్ ఇస్తాడు, బోల్డ్ అవ్వడు. రెండు సార్లు బోల్డ్ అయిపోయాడు. ఏంట్రా అంటే సినిమా రిలీజ్ బా, సినిమా రిలీజ్ అయినాడు. సరే ఓకే, స్ట్రెస్ రిలీఫ్ కోసం వస్తాడు డైలీ సాయంత్రం మ్యాచ్కి వచ్చేసి పాపం చాలా కష్టపడుతున్నాడు. సో విష్ అశ్విన్, వాడు వాడికి చాలా పెద్ద హిట్ రావాలి ఈ సినిమా, ఈ హోల్ టీమ్కి మంచి సక్సెస్ ఇవ్వాలి. ఫస్ట్ టైం ప్రొడ్యూస్ చేస్తున్నారు, సో సార్కి కూడా ఒక పెద్ద సక్సెస్ రావాలి. అయినా ఇలాంటి సినిమాలు చాలా ప్రొడ్యూస్ చేయాలి. అప్సర్ గారికి మంచి అవకాశాలు రావాలి. And fantastic team and wishing Digangana గారు కూడా వెరీ హ్యాపీ, అంటే సక్సెస్ఫుల్ ఫిలిం, ఆవిడకి మంచి సక్సెస్ రావాలని I wish the whole team very good success. Thank you.
Thank you Thaman గారు. థమన్ గారు, అఖండ ఫిలిం you know డెఫినెట్గా ఆ పవర్ని మేము విట్నెస్ చేసాము స్క్రీన్ మీద. కానీ అది కంపోజ్ చేసేటప్పుడు ఎస్పెషల్లీ ఆ పార్ట్, ఆ శివుడిది అది వచ్చినప్పుడు, సో మీరు ఆ పవర్ని ఫీల్ అవ్వడం జరిగిందా? ఏం జరిగింది అసలు?
మాకు పవరే బాలయ్య అండి, బాలయ్య గారు.
ఆయన నేను ఒకటే ఊహించాను, వీళ్ళు కోవిడ్ టైంలో ఆ సినిమా ఎలా తీశారు, అంత డస్ట్లో ఆయన ఎలా, ఆయన బాలయ్య గారి ఏజ్కి ఇలా ఎలా వీళ్ళు ఆ సినిమాని పట్టుకు తీసుకొచ్చారు. కరెక్ట్గా కోవిడ్ టైం మొత్తం షూట్ చేశారు ఆయన. నాకు ఆ సినిమా చూస్తే నాకు ఫస్ట్ భయం వచ్చిన తర్వాత ఏడుపు వచ్చింది. సో ఎలా ఒక బాలయ్య గారు ఇలాంటి కష్టమైన సినిమాని ఎలా ఆయన ఒక భుజాన్ని మీద మోసుకొచ్చారు. సో మే ఆయన కష్టాన్ని గుర్తించాం అంతే. సో అది అది చాలా కష్టం అండి ఆ సినిమా చేయడం. నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు బోయపాటి గారు అండ్ బాలయ్య గారు ఫర్ మేకింగ్ it. చాలా కష్టం.
రైట్. సో అలాగే ఇండస్ట్రీలో శివుడి పాత్ర పోషించాలి అంటే ఏ హీరో చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
బాలయ్య బాబు గారు అండి, అసలు ఆయనకి తిరిగే లేదండి. అది అంటే ఏ దేవుడి పాత్ర అయినా ఆయన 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 అలా తీసుకొచ్చేస్తారండి. అంటే మనం దీన్ని ముందర ఏంటి ఆ సినిమా కూడా రాముడి సినిమాలో కూడా చూసాం, సో శ్రీరామరాజ్యంలో కూడా చూసాం. అది అంటే అండి, అంటే వాళ్ళ ఫ్యామిలీలోనే ఆ పవర్ ఉంది అనుకుంటా. సో ఏ దేవుడు వేషం వేసినా they are taking up. So Balayya గారు కూడా వెరీ స్పిరిచువల్. సో ఆయన very very spiritual person. So అంతే అండి.
బాలయ్య బాబు గారు వేస్తే బాగుంటుందన్నమాట ఆ పాత్ర. సో thank you Thaman గారు, thank you so much. మరి ఇక విశ్వక్సేన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము.
నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. సో గుడ్ మార్నింగ్ అందరికీ. ఫస్ట్లీ సినిమాని సపోర్ట్ చేయడానికి వచ్చిన మీడియాకి thank you so much. And అలాగే సినిమాని సపోర్ట్ చేయడానికి వచ్చిన హీరో అనిల్ రావిపూడి గారికి, మన క్రికెటర్ తమన్ గారికి thank you so much. And ఈ సినిమా చూసినప్పుడు ఒక ఈ ట్రైలర్ చూసినప్పుడు ఒకటే అనిపించింది అశ్విన్,
వచ్చిన డైరెక్టర్ విశ్వక్సేన్కి.
Thank you అన్న, నువ్వన్నా గుర్తించినావు. అరే పొద్దు పొద్దున షాపులు కూడా తెరవరా, ఏం అరుస్తుర్రా. సో ఈ ట్రైలర్ చూసినప్పుడు ఒకటే అనిపించింది అశ్విన్, చాలా పగడబందీగా ప్లాన్ చేసావు మైక్. సో బేసిక్గా ఆ మ్యూజిక్ ఏంది గురు, తమనన్న నువ్వు కూడా కొట్టినావు కదా వెనక రెండు మూడు డప్పులు, నిజం చెప్పు. దుమ్మలు అదురుతున్నాయి, ఏమంటారు దాన్ని, కడుపులో అదురుతుంటే. Definitely very impactful trailer Ashwin. This film should ఇది ఉండిపోవాలనుకుంటున్నా నీ కెరియర్లో. లైక్ బిఫోర్ హిడి బిఫోర్ హిడింబ కాదు, శివం భజే, బిఫోర్ శివం భజే, ఆఫ్టర్ శివం భజే అవ్వాలనుకుంటున్నాను నీ కెరియర్లో. అండ్ మనిషి చాలా మంచోడు, అస్సలు కల్మషం ఉండదు. జిమ్లో కలిసినప్పుడు కూడా he was he always rooted for me. And ఈరోజు నాకు రావడం కుదరకపోతే నేను గిల్టీ ఫీల్ అవుతుండే అశ్విన్. So this film should create a new mark in your career. And trailer కూడా చాలా ఇంపాక్ట్ఫుల్ అనిపించింది. అండ్ డెఫినెట్లీ అందరు చెప్పినట్టు ట్రైలర్ చూసినప్పుడు నాకు కూడా అనిపించింది there is some power behind this అని చెప్పి. సో అది శివుడు అనుకుంటున్నా. అండ్ ఆగస్ట్ ఫస్ట్ ఆడియన్స్ అందరు కలిసి అశ్విన్కి బర్త్డే గిఫ్ట్ ఇస్తారు అనుకుంటున్నా బాక్స్ ఆఫీస్తో. So thank you so much, keep supporting cinema. Thank you.
Thank you so much. Say same question శివుడు. యా, ఆయన మాట్లాడినారు, ఆయన స్పీచ్ కొంచెం హోల్డ్ చేస్తున్నారు అనమాట. యా, బిఫోర్ ఆది గారు మాట్లాడే ముందు విశ్వక్సేన్ గారు మీరు చెప్పండి, శివుడి పాత్ర ఎవరికి అంటే ఆల్రెడీ బాలయ్యబాబు గారు అని చెప్పారు. మేము మేము మళ్ళీ ఆ ఆన్సర్ని మేము తీసుకోదలుచుకోవట్లేదు, వేరే ఆన్సర్ ఏదైనా మేము లాక్ చేసేసాం ఆ ఆన్సర్ అక్కడ.
నేనే చేస్తా,
ఆ?
నేనే చేస్తా.
బాగుంటుంది, ఖచ్చితంగా ఉగ్ర రూపమే పెట్టాలి అక్కడైతే.
యా.
ఓకే, సో శివుడు అనగానే మీకు లైక్ ఏం గుర్తొస్తుంది అండ్ మీ లైఫ్లో జరిగిన?
నాకు డెఫినెట్లీ గామి గుర్తొస్తుంది. ఎందుకంటే నేను వారణాసిలో ఒక పదిహేను రోజులు అఘోరా పాత్రలో తిరుగుతుండే. అప్పటికి ఇంకా ఫలక్నుమా దాస్ రిలీజ్ కాలేదు, ఈ నగరానికి ఏమైంది రిలీజ్ అనౌన్స్మెంట్ అయింది అంతే. సో అప్పటికి ఇంకా మనం అక్కడ కన్ పోనీ అక్కడ ఉండే కొంతమంది తెలుగు వాళ్ళు కూడా గుర్తుపట్టడానికి స్కోప్ లేదు కదా. చాలా రోజులు నేను నిజంగా అఘోరాని అనుకొని చాలామంది వచ్చి బిక్స్ చేసిర్రు నాకు. నవ్వే మ్యాటర్ కాదు, బేసికల్లీ అక్కడ చాలామంది అఘోరాలను చూస్తుండే నేను. So they believe me, it was very emotional. ఆ టైంలో కొంచెం ఒక జోన్లో ఉండే. So that fifteen sixteen days remind me. So Bam Bholenath,
Bam Bholenath. Seriously మీరు ఆ సినిమాకి చాలా కష్టపడ్డారు, అంతే మంచి అప్రిసియేషన్ కూడా రావడం జరిగింది.
thank you.